అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడికి ఇవైతే సిద్ధం చేసుకోండి, ఈ ఏడు అయితే ఉండాలి. ఆ ఏంటో వీడియోలో చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడితే అప్పుడు చూసి పథకాలకు అప్లై చేసుకుని మీరైతే పథకాల డబ్బులు అయితే పొందుకోవచ్చు. దయచేసి రోజులో ఏ వీడియోలు చూసినా నా వీడియో మాత్రం ఒకటి చూడండి. ఓకే, చూడండి, అమ్మఒడికి మనకి ఈ డిసెంబర్లో కానీ లేదా జనవరిలో కానీ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి కార్యాచరణ ఆల్రెడీ మొదలవటం అయితే జరిగిందనమాట. సో అమ్మఒడి అయితే జనవరిలో ఇస్తా అన్నారు కనుక ప్రజలను అయితే వారి దగ్గర ఉన్నటువంటి ఏవైతే పత్రాలు ఉంటాయో అవి సిద్ధం చేసుకోవాలని అయితే తెలియజేయడం అయితే జరిగింది. అందులో మొట్టమొదటిగా విద్యార్థి ఎవరైతే ఉన్నారో వారికి అపార్ కార్డు అనేది అయితే కంపల్సరీగా ఉండాలి, దాన్ని అప్లై చేసుకోవాలనేది తెలియజేయడం జరిగింది. అపార్ కార్డు అంటే మీ విద్యార్థి, మీ యొక్క కుమారుడు కానీ ఎవరైతే కూతురు ఉందో వీళ్ళు మొట్టమొదటి చదువు ఎల్కేజీ నుంచి కానీ ఒకటో తరగతి నుంచి ఏ స్కూల్లో చదువుతున్నారు, డిగ్రీ పీజీ వరకు కూడా అందులో ఆ కార్డు ఎంటర్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. ఆ కార్డు కంపల్సరీగా ఉండాలి. అలాగే ఎవరైతే బాల ఆధార్ ఉందో దాన్ని అప్డేట్ అయితే చేయించుకోవాలి. ఆరో సంవత్సరం వచ్చిన వారికి మాత్రమే ఈ పథకం అయితే రావడం జరిగింది. ఐదు సంవత్సరాల లోపున్న, ఐదున్నర సంవత్సరాలు ఉన్నా రాదనమాట. ఆరు సంవత్సరాలు అయితే ఉండాలి. ఇది మాత్రం మీరైతే రెడీ చేసుకోండి. దీంతోపాటు caste certificate, income certificate, nativity certificate, ఈ మూడు సర్టిఫికెట్లు అయితే ఉండాలి. క్యాస్ట్ ఎందుకంటే క్యాస్ట్ని బట్టి ఉంటుంది బిలో పావర్టీలో ఉన్నారు లేదని. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, ఎవరైతే బిలో పావర్టీ రేషన్ కార్డుకి సంబంధించిన వారు ఉన్నారో రెండు లక్షల లోపు కానీ మూడు లక్షల లోపు కానీ ఉన్నారో వారికి అయితే రావటం జరుగుతుంది. అలాగే నేటివిటీ సర్టిఫికేట్, నేటివిటీ ఎందుకంటే మీరు నిజంగా ఆంధ్రప్రదేశ్కి చెందినవారా లేకపోతే తెలంగాణ నుంచో ఒడిస్సా నుంచి ఇక్కడికి వచ్చి పనులు చేసుకుంటున్నవారా అనేది అయితే తెలియాల్సి ఉంటుంది. ఒకవేళ ఇక్కడే ఉండి స్థిరపడిపోయిన వాళ్ళు అయితే వారికి పర్లేదు, వారు కూడా డబ్బులు రావటం అయితే జరుగుతుంది. సో దీంతోపాటు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిన, ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి చూపించిన వాటికి ఫామ్ సిక్స్టీన్ ఒకటిని, కరెంటు బిల్లు ఎక్కువ వస్తే కరెంట్ ఆఫీస్లో ఫామ్ ఇస్తారు మీకు, నో డ్యూ కరెంట్ బిల్ అని, దాన్ని తీసుకొస్తే మీకు మీకు అది ఫిలప్ చేసి సంతకం పెట్టడం జరిగింది. ఇవైతే మీకైతే అవసరమైతే ఉంటాయి. సో గ్యాప్ ఉంచుకోండి. మనకి ఆధార్ కార్డు, అదే ఉపార్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి. తల్లి రేషన్ కార్డులో ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు ఉండాలి. తల్లి రేషన్ కార్డు ఏదైతే ఉందో అది అందరూ ఉన్నారో లేదో చూసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి, అది కూడా యాక్టివ్లో ఉండాలి. అలాగే ఇన్కమ్, క్యాస్ట్, నేటివిటీ మూడు సర్టిఫికెట్లు కూడా కలిగి ఉండాలి. అలాగే ఈ యొక్క ఏవైతే ఉన్నాయో ఫామ్ సిక్స్టీన్ లాంటివి ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు అమ్మఒడి అనేది రావడం అయితే జరుగుతుంది, తల్లికి వందనం. ఓకే, ఇది వీడియో. మరలా ఇన్ఫర్మేషన్స్ వస్తే వీడియోస్ చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళు చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే మరలా మీరు యూట్యూబ్ ఎప్పుడు ఓపెన్ చేసినా నా వీడియోస్ కనబడతాయి, అప్పుడు చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు. Thank you.